ఓం శ్రీమాత్రే నమః. మన చిన్ని కృష్ణయ్య పుట్టిన వెంటనే యశోదామాత స్నానం చేపించలేదా? ఎందుకు అలా జరిగింది? ఒక్కసారి వీడియోలోకి లోతుగా వెళ్ళి మనం మాట్లాడుకుందాం. చూడండి, చిన్ని కృష్ణుడు జన్మించిన వెంటనే దేవకీ మాత దగ్గర నుంచి యశోదామాత దగ్గరికి చేరుకుంటాడు. అయితే అక్కడ చేరుకున్న తర్వాత యశోదామాత మరియు శ్రీ చిన్ని కృష్ణయ్య ఎంతో ప్రేమానురాగాలతో మురిసిపోతూ, యశోదామాత తన కోరుకున్న కోరిక నెరవేరినందుకు తన పుత్రుడితో ఎంతో సంతోషంతో తన ప్రేమను పంచుతూ సంతోషంగా ఉంటుంది. అయితే పుట్టిన వెంటనే తన బిడ్డకి ఆకలి అంటే ఆకలితో విలవిలలాడుతున్నాడేమో అని మాతకి ఉంటుంది కదా, ఆ విధంగానే యశోదమాత చిన్ని కృష్ణయ్యకి ఆకలిస్తుందేమో అని చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఎందుకంటే చిన్ని కృష్ణయ్య గుక్క పెట్టి ఏడుస్తూ ఉంటాడు. అయితే యశోదామాత చిన్ని కృష్ణయ్యకు పాలు పడదామని అనుకుంటుంది. కానీ అక్కడున్న పెద్దవాళ్ళందరూ అంటే రోహిణి మాత తర్వాత ఇంకా వీళ్ళందరూ కూడా అప్పుడే పాలు పట్టకూడదు, ఎందుకంటే పుట్టిన బిడ్డకు మొదటగా స్నానం చేయించాలి, తర్వాతనే పాలు పట్టాలి అని చెప్తారు. అయితే యశోదామాతకి స్నానం చేయించడం రాదు, ఎందుకంటే ఆమెకి అనుభవం ఉండదన్నట్టు. చిన్ని కృష్ణయ్య మొదటగా పుడతాడు కాబట్టి ఆమె తన చిన్ని కృష్ణయ్యకు తనే స్నానం చేయాలని అనుకుంటుంది. అయితే మరి ఎలా స్నానం చేయాలి, ఎవరు స్నానం చేపిస్తారు అని నాకు రాదు కదా మరి అని యశోదామాత ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ఆ పరమాత్మ ఆలోచించకుండా ఉంటాడా? ఆలోచిస్తాడు కదా. అయితే యోగమాయని అక్కడికి పంపిస్తాడు. అంటే యోగమాయ రూపంలో ఉన్న అమ్మవారు వేరే రూపాన్ని ధరించి అక్కడికి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత మన చిన్ని కృష్ణయ్యకు లాలపోస్తారు. ఎంతో ప్రేమతో అనురాగంతో లాలపోస్తూ ఉంటే ఇంకా చిన్ని కృష్ణయ్య కూడా చాలా సంతోషపడతాడు. ఇంకా ఎందుకంటే చిన్ని కృష్ణయ్యకు అంటే కృష్ణుడికి ఒక చిన్న బాలుని అవతారం ఎత్తిన తర్వాత ఇలాంటి సంతోషాలు ఉంటాయా అని తృప్తి పొందుతూ సంతోషపడుతూ ఉంటూ ఉంటాడు. అయితే ఈ విధంగా తన యశోదమాత తన ప్రేమనంతా కూడా కురిపించి చిన్ని కృష్ణయ్యకు స్నానం చేపిస్తారు. స్నానం చేపించిన తర్వాత ఇంకా మన భాషలో అయితే ఇంకా సాంబ్రాణి వేసి చిన్ని కృష్ణయ్యకు పాలు పడదామని అనుకుంటారు. అయితే అప్పటితోనే ఆ తంతు ఆగిపోతుందనుకున్నారా? లేనే లేదు. ఎలా అంటే మళ్ళీ ఇంకా ఏం చెప్తారంటే పెద్దలు వచ్చి చిన్ని కృష్ణయ్యను చూడ్డానికి అందరూ వచ్చారు, మీరు వెంటనే చూపించండి, బయట చాలామంది కూడా వెయిట్ చేస్తున్నారని అడుగుతారన్నట్టు. అయితే ఈ విధంగా అడిగితే నా నా చిన్ని కృష్ణయ్యకు ఆకలి వేస్తుంది, తట్టుకోలేకపోతున్నాడు, నేను ముందుగా పాలు పడతానంటే లేదు లేదు అలా పట్టకూడదు అని నందనుడు చెప్తాడన్నట్టు. అయితే యశోదానందనుడు అలా చెప్పడం ద్వారా ఇంకా ప్రజలందరికీ చిన్ని కృష్ణుని చూపిస్తారు. తర్వాత చిన్ని కృష్ణుని జాతకం చూపిస్తారు. చూపించిన తర్వాత పాలు పడదామని అనుకుంటారు. ఇంకా తర్వాత చిన్ని కృష్ణుడు పాలు తాగడానికి సిద్ధమవుతూ ఉంటాడు, గుక్క పెట్టి ఏడుస్తూ ఉంటాడు. అయితే ఇంకా ఎలా అంటే చిన్ని కృష్ణయ్య అమ్మ అమ్మ రూపంలో ఉన్న అమ్మని ప్రేమను పొందినప్పుడు ఎంత మాధుర్యం ఉంటుందా, అమ్మ ఒడిలో పడుకోవడం ద్వారా నాకు ఎంత సంతోషం ఉంటుందా, అమ్మని మించిన ప్రేమ ఈ ప్రపంచంలో ఏమైనా ఉందా, నాకు ఆకలేస్తుందని అమ్మ విలవిలలాడుతూ ఉంది, నాకు నొప్పి తగిలితే అమ్మ బాధపడుతుంది అని చెప్పేసి ఇంకా చాలా సంతోషపడుతూ అమ్మ మాధుర్యాన్ని, అమ్మలో ఉన్న ప్రేమ మాధుర్యాన్ని పొందుతూ ఉంటాడు. ఈ విధంగా జరిగిన తర్వాత చిన్ని కృష్ణయ్యకు మొట్టమొదటిసారి పాలు పడతారన్నట్టు. అయితే చిన్ని కృష్ణయ్య అమ్మ దగ్గర ఉన్న ప్రేమను పొంది చిన్ని కృష్ణయ్యకు యశోదమాత పాలు ఇచ్చేటప్పుడు ఆమెకి ఎలా అంటే ఒక ఒక రూపం, ఒక ఒక మాయా అక్కడికి చేరుకొని ఆకాశంలోకి వెళ్తుంది. అయితే అవి అక్కడ ప్రజలందరికీ కూడా కనిపిస్తూ ఉంటుంది. యశోదామాత ఆకాశంలో కూర్చొని ఒక వెలుగు రూపంలో పాలు పడుతూ ఉంటుంది. అయితే అక్కడికి అక్కడికి వెంటనే పరమాత్మ చేరుకొని, అమ్మో నా శక్తి నేను ఆపుకోలేకపోతున్నానే, వీళ్ళందరికీ తెలియకూడదు నేను జన్మించానని అని చెప్పేసి యోగమాయకి అడుగుతాడు. ఏం చేయాలి యోగమాయ అని అడుగుతాడు. ప్రభు మీరు వాళ్ళందరి జ్ఞాపకాన్ని మరిపియండి, వాళ్ళు చూసినది మర్చిపోయేలా చేయండి అని చెప్తాడు. ఇంకా యశోదామాత ఆకాశంలో అంటే గాలిలో కూర్చొని చిన్ని కృష్ణయ్యకు పాలు పట్టే సన్నివేశాన్ని చూసిన వాళ్ళందరి మెదడులోంచి ఆ సన్నివేశాలను చిన్ని కృష్ణయ్య వెంటనే తొలగించేసి, అమ్మయ్య ఇంకా నా శక్తులను నేను ఆపుకోవాలి, ఇంకా అమ్మతో నేను ప్రేమగా ఉండాలి, అమ్మతో నేను అనురాగాన్ని పంచుకొని ఆ మాధుర్యాన్ని పొందాలి, ఈ శక్తులన్నీ నాకు అడ్డగొస్తున్నాయి అని చెప్పేసి చిన్ని కృష్ణయ్య ఈ విధంగా అమ్మ దగ్గర నుంచి పాలు తాగేసి చాలా సంతోషపడుతూ తన శక్తిని ఆపుకుంటాడు. అయితే నెక్స్ట్ వీడియోలో చిన్ని కృష్ణయ్య మరి ఏమేం చేశాడు, వాళ్ళ అమ్మతో ఎలా తన కాలాన్ని గడిపాడు అనేది మాట్లాడుకుందాం. Subscribe the.